సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
అర్థవంతమైన, సులభతరమైన, ఆకర్షణీయమైన బోధనకు టిఎల్ఎం తప్పనిసరి. ఆకట్టుకున్న మండల స్థాయి టిఎల్ఎం ప్రదర్శన. టిఎల్ఎంతోనే విషయ అవగాహన. ప్రధానోపాధ్యాయులు అభ్యసన అభివృద్ధి ఎఫ్ఎల్ఎన్ లిప్ పై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎండి సలీం షరీఫ్ కోదాడ మండల విద్యాధికారి కోదాడ మండల స్థాయి టిఎల్ఎం ప్రదర్శన పీఎం శ్రీ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. మండల విద్యాధికారి ఎండి సలీం షరీఫ్ టిఎల్ఎం ప్రదర్శన పరిశీలించి మాట్లాడటం జరిగింది. ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయిలో విద్యార్థులకు విషయ అవగాహన అర్థవంతమైన సులభతరమైన బోధనకు టిఎల్ఎం వాడాలని సూచించారు. చుట్టూ పరిసరాలలో అతి తక్కువ ఖర్చుతో విద్యా బోధనకు సంబంధించిన బోధనోపకరణాలను ప్రతి పాఠశాల సబ్జెక్టు ఉపాధ్యాయులు సొంతంగా తయారు చేసి పాఠశాలలో ప్రదర్శించవలసిన అవసరం ఉన్నదని తెలిపినారు. టిఎల్ఎం తయారీలో ఉపాధ్యాయులు విద్యార్థుల భాగస్వామ్యం ఉండేటట్లు చూసుకోవాలని తెలిపినారు. ఉత్తమ ప్రదర్శన పది పాఠశాలలను ఎంపిక చేయడం జరిగింది. జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో టిఎల్ఎం ఉత్తమ ప్రదర్శనతో చేసి కోదాడ మండలానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు. తెలుగు విభాగంలో B Sujatha M P P S girls Azad Nagar, G V Kiranmayi M P P S Muslim Bazar, Sumayya Parveen Urdu medium. English విభాగంలో A Padma M P P S Balaji Nagar, గణితం P Kavitha M P P S Ganapavaram, B R C Reddy M P P S Lakshmipuram, S Bullayya M P P S Redlakunta, సాంఘిక శాస్త్రం J Samatha M P P S T B Palem, S K Afreen U P S Urdu medium Kodad, S K Neha U P S Urdu medium Kodad best T L M mandal level సంబంధించిన సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. కోదాడ మండల స్థాయి ప్రాథమిక ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయుల సమావేశం ఏర్పాటు చేసి పాఠశాలలలో ఆగస్టు వరకు జరిగిన బోధన కార్యక్రమాలను, అభ్యసన అభివృద్ధి కార్యక్రమాలను, నూతన విద్యార్థుల నమోదును, ఎఫ్ఎల్ఎన్, లిప్, ఫార్మేటివ్ పరీక్షలు, మధ్యాహ్న భోజనం, పాఠశాలల వసతులు, సౌకర్యాలు, భవిష్యత్తు ప్రణాళిక గురించి చర్చించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులందరూ అభ్యసనాభివృద్ధి కార్యక్రమంపై ప్రత్యేక శ్రద్ధ వహించి విద్యార్థులు అన్ని సబ్జెక్టులలో చదవడం, రాయడం, గణిత చతుర్విధ ప్రక్రియలు సాధన.
సో తర్వాత సరే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ మరియు ఎంఈఓస్ పాఠశాలను సందర్శించినప్పుడు గమనించినటువంటి మంచి విషయాలు, లోటుపాట్లు, ఈ అంశాలు కూడా అక్కడ ప్రస్తావనకు రావడం జరుగుతుంది. సో కాబట్టి సరే రేపటి మీటింగ్లో ఓన్లీ ఎంఈఓస్ అనేటటువంటి పదం ఇప్పటివరకు వాడటం జరిగింది కాబట్టి.